కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో మునగ పంట సాగు యాజమాన్యం గురించి బోధన్ మండలం మీనార్పల్లి గ్రామ అభ్యుదయ రైతు కొర్రెపాటి శివయ్య గారు తెలియజేసే వివరాలు, ఇంకా ఆకుకూరల సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు క్వింటాల్ ఒక్కింటికి గరిష్ట ధర 12,450 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 11,340 రూపాయలు. పసుపు దుంప రకం క్వింటాల్ ఒక్కింటికి గరిష్ట ధర 13,440 రూపాయలు, కనిష్ట ధర 8,200 రూపాయలు, మోడల్ ధర 9,800 రూపాయలు. పసుపు పొడి క్వింటాలొక్కింటికి గరిష్ట ధర 9,211 రూపాయలు, కనిష్ట ధర 8,006 రూపాయలు, మోడల్ ధర 8,689 రూపాయలు. పసుపు పేస్ట్ క్వింటాలొక్కింటికి గరిష్ట ధర 8,544 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,600 రూపాయలు. తెల్ల నువ్వులు క్వింటాలొక్కింటికి గరిష్ట ధర 9,356 రూపాయలు, కనిష్ట ధర 4,900 రూపాయలు, మోడల్ ధర 9,156 రూపాయలు. ధనియాలు హైబ్రిడ్ క్వింటాలొక్కింటికి గరిష్ట కనిష్ట ధరలు 2,358 రూపాయలు, మోడల్ ధర కూడా 2,358 రూపాయలు. ఆముదపు గింజలు క్వింటాలొక్కింటికి గరిష్ట కనిష్ట ధరలు 4,256 రూపాయలు, మోడల్ ధర 4,256 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 3 రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. పగటి ఉష్ణోగ్రత 28 నుండి 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 20 నుండి 23 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 89 నుండి 92%, మధ్యాహ్నం 59 నుండి 79% మధ్య నమోదు కావచ్చు. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు
ఈ ఆయిల్ పామ్ చెట్లు మన రైతుల సామాజిక, ఆర్థిక జీవితాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనుముల గ్రామంలోని ఆయిల్ పామ్ తోటను మీరు చూస్తున్నారు. ఆయిల్ పామ్ ఒక అధిక ఉత్పాదకత కలిగిన పంటగా ఆర్థిక పరంగా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఇది ఒక హెక్టారుకు ఇతర నూనె గింజల పంటల కంటే ఎక్కువ నూనె దిగుబడిని అందించగలదు. ఆయిల్ పామ్ గెలల అన్ని ఇతర రకాల నూనె గింజల కంటే 10 రెట్లు ఎక్కువ నూనె దిగుబడిని ఇస్తాయి. పూర్తిగా పెరిగిన ఆయిల్ పామ్ చెట్లు హెక్టారుకు 20 నుంచి 25 టన్నుల గెలలను ఉత్పత్తి చేస్తాయి మరియు సుమారు 30 సంవత్సరాల పాటు దీని ద్వారా రైతులు ఇతర పంటల కంటే 10 రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. అంతేకాదు, రైతులు ఈ చెట్ల మధ్య అంతర పంటలు వేసుకుని కూడా రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనుముల గ్రామం మరియు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణకు చెందిన చిట్టూరి వెంకటేశ్వరరావు ఆయిల్ పామ్ సాగులో ఉన్న లాభాలను గుర్తించి ఆయిల్ పామ్ సాగును చేపట్టాలని నిర్ణయించుకున్నారు. చిట్టూరి వెంకటేశ్వరరావు తన గ్రామంలోని రైతులతో ఆయిల్ పామ్ సాగు గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదు. అయినప్పటికీ ఆయన మొదట తన పొలంలోని కొంత భాగంలో ఆయిల్ పామ్ మొక్కలను పెంచడం ప్రారంభించారు. ఉద్యాన శాఖ సలహాలను అనుసరించి ఆయిల్ పామ్ మొక్కలను 9 x 9 x 9 మీటర్ల త్రిభుజ ఆకారపు దూరాన్ని పాటించి నాటారు. ఆయన తన పొలం చుట్టూ జీవకంచె ఏర్పాటు చేసుకున్నారు. సుమారు 3-4 సంవత్సరాల తర్వాత గెలలతో ఉన్న ఆయిల్ పామ్ చెట్లు చిట్టూరి వెంకటేశ్వరరావునే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాయి.
ఆయిల్ ఫామ్ ఫస్ట్ 2013లో నేనే వేసాను. ఫస్ట్ రైతు నేనే. నేను వేసినప్పుడు అందరూ రైతులు నన్ను అవహేళన చేశారు. ఏయో పిచ్చి మొక్కలు వేశారు, ఈయన పిచ్చి రైతు, 3 పంటలు పండే పొలాన్ని అంతా ఏదో పిచ్చి చెట్లు పెట్టారు అని నన్ను చాలా అవహేళన చేశారు. చేసినా సరే నేను భరాయించాను. 4 ఏళ్ళు ఆ కంపెనీ వాళ్ళతోటి ఇదయ్యి వాళ్ళు నాకు సహకరించి అన్నీ ఇది చేశారు. తర్వాత 3 ఏళ్ళు దాటాక గెలలు వచ్చినాయి. గెలలు వచ్చాక అందరూ కూడా సంతోషించను. వాళ్ళు కూడా బాగా చేశాడు, నిలబెట్టారని చెప్పేసి కంపెనీ వాళ్ళు అన్నారు, రైతులు ఒప్పుకున్నారు. ఇవాళ నన్ను చూసి అందరూ ఫాలో అవుతున్నారు. ఇది జరిగింది. కంపెనీ వాళ్ళు, ఉద్యోగ అధికారులు అందరూ నన్ను ప్రోత్సహించారు, అందరూ నాకు హెల్ప్ చేశారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళగలిగాను. దానివల్ల ఇవాళ నిలబడ్డాను. నన్ను చూసి అందరూ ఇంప్రెషన్గా తీసుకుని రైతులు ఇవాళ ముందుకెళ్తున్నారు. దాని గురించి ఆయిల్ పామ్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది.
చాలా వేయాల్సిన పంట, దాన్ని తీసేసేది ఏం కాదు. పాడి పంటలు, పాడి బర్రె అంతా అదంతా ఎప్పుడు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది.
పామాయిల్ సాగు చేయటంలో చాలా సందేహాలు, అనుమానాలు, భయాలు ఉండేవి. ఇప్పుడు 4 సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైనటువంటి పంట దిగుబడి రావటము, దాంతో ఆ భయాలన్నీ కూడా పోయేవి. సాగు చేయటం ఖరీదైంది కూడా ఏమి కాదు. రెండవది, పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయటంలో ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
National Mission on Edible Oils oil palm NMEO-OP క్రింద రైతులకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ మొక్కలు నాటడం, నిర్వహణ మరియు అంతర పంటలు, సూక్ష్మ సేద్యం, డిజిటల్, ఎలక్ట్రిక్, సోలార్ పంపు సెట్లు, బోరు బావులు, గెలలు కోయడం కోసం అవసరమైన పరికరాలు మరియు పాత మొక్కలను తీసివేసి మళ్లీ కొత్తవి నాటుకోవడానికి సబ్సిడీలు కల్పిస్తారు. అంతేకాకుండా వెర్మీ కంపోస్టు యూనిట్లు నిర్మించడానికి సంబంధిత యంత్రాలు మరియు సామగ్రి కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మిషన్ కింద రైతులకు 1 లక్ష నుండి 5 లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
చిట్టూరి ఇప్పుడు NMEO-OP మద్దతుతో మరింత భూమిని ఆయిల్ పామ్ సాగు కిందకు తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. ఆయిల్ పామ్ సాగు మన దేశ రైతులకు వరంగా మారింది. రైతులు ఆయిల్ పామ్ సాగు ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సమృద్ధిని సాధించగలరు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు మునగ పంట సాగు యాజమాన్యం గురించి బోధన్ మండలం మీనార్పల్లి గ్రామ అభ్యుదయ రైతు కొర్రెపాటి శివయ్య గారు తెలియజేసే వివరాలు వింటారు.
నమస్కారం అండి. ఇప్పుడు మాకు దొండ ఉందండి. దొండ కొంచెం ఉంది, చిక్కుడు కొంచెం కాస్తుంది ఈ సంవత్సరం. మళ్ళీ ఇప్పుడు కొత్తగా దొండ మొక్కలు పెట్టుకున్నాను. అదే దొండ పందిరి పైకి ఎక్కుతుని ఒక 40 రోజులైన దొండ పందిరి కొత్తగా పెట్టుకొని పందిరి వేసుకొని ఉంటే ఎప్పటికీ 360 రోజులు ఏదో ఒకటి మనం ఒక ఎకరం దొండ పందిరిగా అట్లా వేసుకొని ఉంటే రాళ్లతోటి దాంట్లో మనకి గిట్టుబాటు అయిన ఏదైనా సరే 3 రకాలుగా 4 రకాలుగా కూడా వేసుకోవచ్చు. లేదనుకుంటే ఒకటే రకం పెట్టుకోవాలనుకుంటే దొండ కూడా పెట్టుకోవచ్చు. పందిరి వేసేటప్పుడు జీవ ఎరువుతోటి రాళ్లతోటి నీట్గా వేసుకుంటే ఒక 30-40 సంవత్సరాల వరకు దిగులు ఉండదు. అట్లానే దాంట్లో మనం ఏదైనా పంట వేసుకోవాలనుకుంటే దొండ కానీ, కాకర కానీ, పొట్ట, బీర, చిక్కుడు ప్రతి ఒక్క తీగ జాతికి సంబంధించిన ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు. అట్లానే దాంట్లో కూడా మనం పందిరి మీద పెట్టుకొని మళ్ళీ ఎప్పుడన్నా మనం ఆ పందిరి మొక్క నాటినప్పుడు 2 నెలలు మనకి మొక్క ఇంకా కాపు రాదు దొండ మొక్క. ఆ టైంలో మనం కేరదోస కూడా కింద 40-50 రోజులకి కాపుకొచ్చిద్ది. ఈ దొండ పందిరి పైకి ఎక్కి కాపు పోయేతలకి కేరదోసకాయ కూడా పంట తీసుకోవచ్చు. డ్రిప్ కనుక వేసుకొని దొండ పందిరి కనుక వేసుకుంటే ఎన్ని సంవత్సరాలు ఉండి తిరుగు లేకుండా చక్కగా ఉంటుంది. అట్లానే మనం పండించే పంట కూడా ఒకటి పోయే తలకి ఒకటి రావాలి అనుకుంటే తీగ చెట్లు ఒక పావు ఎకరం ఇప్పుడు హైబ్రిడ్ చిక్కుడుకాయ వచ్చింది, వర్షాకాలం ఎప్పుడూ కాసే కాయ కూడా వచ్చింది. అది 8 నెలలు 9 నెలల వరకు కూడా కాస్తుంది కాపుకొచ్చినాక. మామూలు చిక్కుడు అంటేనేమో మనకు 2 నెలలే కాసిద్ది. ఒక పావు ఎకరం కాకరి, ఒక పావు ఎకరం బీర, పావు ఎకరం దొండ, పావు ఎకరం చిక్కుడు, ఇట్లా 4 రకాలుగా పెట్టుకొని చిన్న రైతు ఒక 2 ఎకరాలు కానీ 1 ఎకరం ఉన్న రైతు కనుకైతే దీన్ని సవ్యంగా మార్కెట్కి తీసుకెళ్ళి అమ్ముకుంటే బాగా గిట్టుబాటు కూడా ఉంటుంది. ఈ 1 ఎకరంలో మనం పంట పండించేంత పంట కూడా 4 ఎకరాలు మాగాణి పంట అట్లా పండించినంత గిట్టుబాటు అయిద్ది. అదే మనం కర్రలతో వేసుకోవటం, ఏదైనా గాలి వచ్చినా చేసినా పడిపోతూ ఉంటుంది. 2 లక్షలు పెట్టి నీట్గా పందిరి వేసుకుంటే 3 లక్షలు ఖర్చు వస్తుంది. ఈ పందిరి ఎట్లానే దాదాపు 25 సంవత్సరాలు 30 సంవత్సరాల వరకు తీసే పని ఉండదు. ఒక పావు ఎకరం బిట్టు ఖాళీ చేసినప్పుడు 2 నెలల వరకు ఛాన్స్ ఉంటుంది. ఆ దిక్కు దున్ని మళ్ళీ ఆరి మనం మొక్క పెట్టేతలకి. ఈ నెల 40 రోజుల వరకు ఏదన్నా మనం తీయాలంటే కొత్తిమీర కానీ, పాలకూర కానీ, తోటకూర కానీ ఇసుంటి పంట కూడా పైన నెట్టేసుకోవచ్చు. ఆ నెట్టు కింద పండితే ఎండాకాలం చల్లదనానికి బాగా ఇది కొత్తిమీర కానీ ఈ ఆకుకూరలు మంచిగా చేసుకోవచ్చు. ఒక పావు ఎకరం చేసుకుంటే కూడా మంచి ఆదాయం ఉంటుంది. పావు ఎకరం చేయాలంటే కూడా కనీసం 3-4 మనుషులు కావాలి, మెయింటైన్ చేసుకోవచ్చు. అంత దిగుబడి కూడా లాభదాయకంగా ఉంటుంది ఆకుకూరలు పోసుకుంటే. మళ్ళీ ఈ ఆకుకూరలు అయిపోయిన దీంట్లోని ఈ దొండపందిరి కిందే మొక్క నాటిన సంవత్సరం కానీ తీసేసే సంవత్సరం కానీ మళ్ళీ అల్లం పెట్టుకోవచ్చు, అక్కడ ఒకసారి అక్కడ ఒకసారి. దాన్ని అంతా మనం ఎట్లా చేసుకోవాలంటే డిప్పు ద్వారాగా చేసుకునేటప్పుడు ఇప్పుడు దొండ పెట్టిన కళ్ళనేమో చిక్కుడు పెట్టుకోవాలా, చిక్కుడు పెట్టిన కళ్ళనేమో దొండ వేసుకోవాలా, దొండ ఈ చిక్కుడు పెట్టిందంటే మళ్ళీ కాకరేసుకోవచ్చు. అట్లా 3 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి దీంట్లోనే మనం 15-16 ఫీట్లతో వేస్తాం కదా పందిరి. ట్రాక్టర్ తోటి బాగా ఎండాకాలం 2 నెలలు బాగా కలయి దున్ని 2 నెలలు బాగా ఆరేటట్టు చేను ఉంచుకోవాలి. దాంట్లోనే మనం ఎరువు మట్టి కానీ జింకు కానీ వేసేసి తొలకరికి మనం పాదులు పెట్టుకునేటప్పుడు జింకు ఎరువు అన్నీ వేసి మళ్ళీ మెత్తగా దున్ని నోటర్ కొట్టుకొని అప్పుడు మొక్క పెట్టుకోవాలండి మనం. అట్లా చేసుకుంటే దిగుబడి బాగా వచ్చిద్ది. ఆ ఒక్క ఎకరంలో ఒక ఫ్యామిలీకి ఎప్పుడు 360 రోజులు డబ్బులు వస్తాయి, 360 రోజులు చాకరీ ఉంటుంది. మనం మాగాణి మాగాణి అంటాం కానీ మాగాణి కన్నా కూడా ఒక ఎకరం చాలు. 4 ఎకరాలు మాగాణి వేసుకునేటప్పుడు ఒక ఎకరం దొండపందిరి వేసుకొని నీట్గా చేసుకునేవాడికి ఎకరాలు ఎకరాలు ఈ దొండ కూడా పెట్టుకోకూడదు. ఉన్న ఎకరంలోనే నీట్గా చేసుకుంటే బోల్డ్ ఆదాయం వచ్చిద్దండి. 2 ఎకరాలు ఎకరన్నర అట్లా పెట్టుకునేవాళ్ళం అండి. మునగ చేతి మీదే అమ్ముకునేవాళ్ళం. ములగ పెడతాం కూడా ఇప్పుడు దాదాపు 17-18 సంవత్సరాలు చేస్తున్నాం ములగ. ములగలో మేము ఒకసారి వంకాయ సాలు పెట్టుకొని మేలు ములగ కాపుకొచ్చి చెట్టు బాగా కట్టే తలికి మేము వంకాయ చెట్టు తీసేసేవాళ్ళం. అట్లానే వంకాయ చెట్టు కాలేదనుకో టమాటా కూడా పెట్టుకోవచ్చు, ఏది ములగ చెట్లు సందున. అది డిప్పు ద్వారా అయితే వంకాయ కానీ మిర్చి చెట్టు కూడా, పచ్చిమిర్చి చెట్టు కూడా వేసుకోవచ్చు ములగ చెట్టు సందున. ఈ పంటతోటి ములగ మనకు 5 నెలలు 6 నెలలు వచ్చే తలికి ములగ కాపుకొచ్చిద్ది. ఈ ములగ కాపుకి మనం పెట్టే ఈ బలానికి, ఈ చెట్టుల్లో తీసే కలుపుకి, దీనికి పురుగు మందులకి అన్నిటికీ ఉపయోగపడుద్ది. మనం పెట్టే లాభదాయకం మొత్తం ఈ పెట్టుబడి అంతా దీనికి వచ్చేసిద్దండి మనం ఈ చిల్లర పంటలకి. ములగ చాకుకి బాగా మెరకెత్తు భూమి కావాలండి. నీళ్ళు నిలబడే పొలాలు అయితే ములగ కాపు అసలు రాదు. మనం ఎకరమైని 2 ఎకరాలైన ములగ తోట ఒక్క ఎకరం వేసినా కూడా అది వారంపు నేల కావాలి. లేదా దాంట్లో పాతిక నేల ఒక ఎత్తు, పాతిక నేల ఒక ఎత్తు అట్ట బిట్లు బిట్లుగా 4 భాగాలుగా ఎకరాన్ని చెయ్యాలి. అయితే వర్షం నీళ్ళు కానీ మనం పెట్టే నీళ్ళు కానీ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉండాలి. మళ్ళీ వాన నీళ్ళు ఎక్కువ నిలబడకూడదు ములగ తోటలో. మనం పెట్టిన నీరు ఎక్కువ నిలబడకూడదు. అయితే దానికి ఏమైందంటే ఉడుకు మీద చక్కగా ములగ చెట్టు పొజిషన్గా పెరగటం బాగా పెరిగిద్ది. చల్లదనం మీద ములగ చెట్టు పెరగదు, నీరు ఎక్కువ. నీరు కూడా భూమి తాగే భూమి అయితే ఇసుక భూమి కానీ నల్లరేగడి కానీ ఒండు నేలలు కానీ ఎక్కడైనా సరే బాగా వారంపు నేలలు కావాలి. వారంపు నేలలు అంటే ఎత్తు పల్లాల నేలలు కావాలి. అసలు దాంట్లో మొలగేసుకుంటే చెట్టు బాగా పెరిగిద్ది, పంట కూడా బాగా దిగుబడి వచ్చింది. మొలగ వెయ్యాలి అని అనుకుంటే మనం ఎకరానికి ఒక లారీ అన్న పశువులు ఎరువు వెయ్యాలి. ఆ మొక్క పెట్టే కాడ 1 కేజీ 2 కేజీలు ఎరువు మట్టి వేసేసి కనుక పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు దానికి ఉపయోగపడుద్ది. అంటే ఈ ఎరువుతోటి కాదు, ఎరువు అంటే ఆ భూమిని ఆ నీరు అనేది మొదలు కాడ నిలబడనీదు, వేడి వచ్చిద్ది. మట్టి తాగేసేది నీరునంతా లాగి చెట్టు దగ్గర బాగా వేడిగా ఉంటుంది. ఎరువు మూలకాన అంత ఉపయోగపడుద్ది నేల. అయితే మనం వేసేటప్పుడు మొలక చెట్టుకు కూడా ప్రతి నెల 20-25 రోజులకి ప్రతి తడవ మందు వేస్తానే ఉండాలి. మొలక తోట కూడా మందు వేయకుండా మనం కాయలు కాయాలంటే కాయ కాయదు. ములగిత్తనం మనం రైతుల దగ్గరే తెచ్చుకోవాలా. ఇదివరకు ఫౌండేషన్ సీడ్ దొరికేది కానీ ఇప్పుడు ఎక్కడికక్కడే రైతుల దగ్గరే తీసుకుంటున్నాం మేము కూడా. ములక్కాయలు మంచేలో పనికొస్తాయి. మంచేలో మంచి చెట్లు చూసి మనకి ఏదైతే నచ్చింది, చెట్టు కాపు ఎట్లా ఉందో అది పొజిషన్ బట్టి ఆ కాయ బెర్రీని తీసుకొచ్చుకొని విత్తనాలు మనం ఒలుచుకొని పెట్టుకోవాలండి. 1200 మొక్కలు 1300 మొక్క దాకా పట్టిద్ది ఎకరానికి. అట్లానే విత్తనం పెట్టేటప్పుడు అంగుళం లోతు కన్నా పెట్టకూడదు విత్తనం. డిప్ వేసేసుకొని డిప్పు ద్వారాగా చక్కగా 2.5 గజాలకు ఒక్కొక్కసారి గజంన్నర ఒక్కొక్క పెట్టుకోవాలి ఫస్ట్ సంవత్సరం ములగ తోట పెట్టుకోవాలనుకుంటే. రెండో సంవత్సరం ఏం చేయాలంటే మనం పెట్టిన నడి మధ్యలో మొక్కని మీటర్న్నర ఎత్తుతోటి కొట్టేసి తలకాయ చీలకుండా 4 కొమ్మలు చీలకుండా కొట్టి నడి మధ్యన ఒక్కొక్క మొక్క తీసేయాలి ఫస్ట్ సంవత్సరం. అట్లానే ఆ చెట్టు ఫస్ట్ సంవత్సరం కాసిన దానికన్నా రెండో సంవత్సరం ఎక్కువ కాయ కాసిద్ది. అట్లానే మనం మూడో సంవత్సరం కూడా ఉంచుకోవాలనుకోండి, ఒక సైడ్ కొమ్మలు కనుక చెట్టుకి చెట్టు ఆనుకొని గాలి తగలదనుకున్నప్పుడు ఆ చెట్టు కొమ్మ కడి చేసేస్తే 3 సంవత్సరాలు కూడా మొలక తోట నీట్గా కాసిద్దండి. 3 సంవత్సరాల తర్వాత తీసేయచ్చు మొలక తోట. అయితే మొలక చెట్టు మే నెలలో కాయ అంత అయిపోయినాక మే జూన్ నెలలో కొట్టేటప్పుడు కొమ్మ చీలకుండా కొట్టేసి కొట్టిన కొమ్మంతా తీసుకెళ్లి పక్కనేసేయాలి, కాల్చకూడదు చేలు. గడ్డి మందులు కొట్టుకుంటూ ఒక తడవ మళ్ళీ మనం కొట్టిన చెట్టు కింద అదే మొదలు కింద మళ్ళీ డిప్పు దోసకాయ కానీ బీరకాయ కానీ కాకరకాయ కానీ మళ్ళీ కింద మళ్ళీ ఇంకొక పంట వేసుకోవచ్చు. మొత్తం కొమ్మ అంతా ఊడిచేసి బయట వేసేసి మళ్ళీ దాని కిందే మనం కాకరకాయ కాపించుకొని ఈ కాకరకాయ కానీ బీర కానీ దోస కానీ కాపు అయిపోయే తలకి మళ్ళీ 3-4 నెలలు పట్టిద్ది మనకి. 4 నెలల్లో మళ్ళీ ములగ తోట మందులన్నీ చేసుకుంటున్న తలకి నాలుగో నెల నుంచి మళ్ళీ పూత పిండికి స్టార్ట్ అయ్యిద్ది. ఐదో నెలకు వచ్చే తలకి మళ్ళీ మన కాపు తెగుతూ ఉంటుంది. ములగ తోట కాపుకి వచ్చినాక మనం ఎకరానికి దాదాపు ఇప్పుడు మనం వేసేదాన్ని బట్టి 4 కట్టల కాడ నుంచి 8 కట్టల వరకు వేసుకోవచ్చు ఫస్ట్ సంవత్సరం. రెండో సంవత్సరం 6 కట్టలు 12 కట్టల దాకా కాంప్లీసు 4 కట్టలు అయితే 2 కట్టలు యూరియాతోటి పెంచాలి చెట్టుని. అచ్చంగా యూరియా వేయకూడదు, యూరియా వేసే కొందికి చెట్టు ఎర్రబడుతుంటుంది. కాంప్లీస్ తోటి చెట్టు సైజు కానీ కాయ కానీ నాణ్యత బాగుంటుంది. ఫస్ట్ సంవత్సరం 1,00,000-1,20,000 కాయ కాపియచ్చు. రెండో సంవత్సరం దాదాపు 2 లక్షల కాయ కాసిద్దండి ములగ తోట. దాన్ని మనం మందేసి జాగ్రత్తగా చేస్తామంటే ఇంకా కాసిద్ది, లేదనుకుంటే 2 లక్షల కాయ 2.5 లక్షల కాయ కాసిద్ది ములక్కాయ. దానికి మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు మందు బలం నీళ్లు సరిపోతున్నాయా లేదని చూసుకుంటూ ఉండాలి. ఒక తడవ కాపు స్టార్ట్ అయిందంటే 4 నెలల నుంచి 5వ నెల వచ్చే తలికి ఉంటుంది, కానీ మనకు వర్షాలు వచ్చే తలికి కాపు ఆగిపోతుంది. ఆ టైం దాకా మనకి 4 నెలలు కాస్తే చాలండి నీట్గా కాపించుకుంటే. 4 నెలలు వచ్చినాక 5వ నెలలో ఏడన్నా కాయలు ఉంటే అడపదడప కాక వర్షాలు పడకపోతే ఆ నెల కూడా కాసిద్ది. లేకపోతే ఆ నెల ఏదన్నా వర్షాలు పడదనుకో ఒక ఈగలాగా ఏదన్నా ఈగ కానీ ఇది కానీ వస్తాయి, అక్కడి నుంచి కాయ కొద్దిగా సీమిడి సీమిడిగా ఉంటుంది. చేను చుట్టూ శుభ్రంగా ఉంచాలి, గడ్డి మందు అది కొట్టుకుంటా జాగ్రత్తగా ఉంచాలి. ఎప్పటికప్పుడు పై మందు కూడా మనం చేలో కానీ పొండికి కానీ లేకపోతే ఇంక వేరే గాల్లే ఉంటుంది ఇంకొక రకమైన ఈగ, ఆ ఈగలు కూడా వస్తాయి. సాయంత్రం పూట చీకటి పడే టైంలో మొలక తోటకు మందు కొట్టుకోవాలండి. పొగుల కన్నా కూడా మనకు రాత్రిపూట మందు కొడితే రైట్ చీకటి పడ్డాక. అట్లానే మందు కూడా 20-25 రోజులు కంపల్సరీగా మొలక తోటకి వెయ్యాలండి. మందు వేసే కొందికే కాయ సైజు వచ్చిద్ది, నాణ్యతగా ఉంటుంది మొలక తోట.
ములక్కి ఎక్కువ పచ్చపురుగుకి మనం మోనో కానీ టార్టిన్ కానీ కొయిరోపాస్ ఏది మందు కొట్టినా చిన్న చిన్న మందులతోటే వెళ్ళిపోతుంది. కాస్ట్లీ మందులు ఏం కొట్టాల్సిన అవసరం లేదు ములక్కి. అయితే ఒకటి, ములగ చెట్టుకి మందు కొట్టకుండా ఏముందిలే శుభ్రంగా ఉంటుందిలే చేను అనుకోకూడదు. ప్రతి 20 రోజులకి ప్రతి 15 రోజులకి చేలో పోయి చూసుకుంటూ ఉండాలి మనం. మందు డోసు చాలా తక్కువ వేసి కొట్టాలి ములక్క, ఎందుకంటే ఎప్పుడు కాపు మీద ఉంటుంది ములగ తోట. తెలవని మందులు లేకపోతే ఎవరన్నా అదే చెప్పారనుకోండి, ఆ మందులు అట్లా తెచ్చి కొట్టకూడదు. 30 30 40 ml అట్లా వేసి ఇంజిన్ పవర్ స్పేర్కి దాని ప్రకారం కొట్టుకోవాలి. కాపు మీద ఏ మందు అంటే ఆ మందు కొట్టామనుకో తెలవక కాయంతా చుక్క చుక్క పడిపోద్ది, మార్కెట్లోకి ఇది రాదు. ఎప్పుడైనా ములగ తోటకు తక్కువ రాక మందులు తక్కువ డోసు వేసే కొట్టాలి. ప్రతి సంవత్సరం మనం వేసేటప్పుడు జింకు వాడాలి ముందల. తర్వాత మందుల్లో మనం కలిపి స్వర్ణపాలు అనేది ప్రతి పంటకు ఒక తడవ కానీ 2 తడవలు కానీ స్వర్ణపాలు వేసుకుంటే ఇంకా నాణ్యంగా పోతుంది, బాగా పడిద్ది, కాయ మంచి రంగు వచ్చిద్ది, కాయ దిగుబడి కూడా బాగా కాసిద్ది స్వర్ణపాలతోటి. ఎందుకంటే జింకుల మీద నున్న బోరాన్ల మీద నున్న బోరాన్ కూడా కొట్టుకోవచ్చు. అట్లా ఈ మందులు వాడుకుంటూ ములక్కాయలు కోసుకుంటే బాగుంటుందండి. అయితే ములగ చెట్టు పెట్టినాక 2 నెలలు లోపలే అన్ని తలకాయలు తుంచుకుంటా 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 పెంచాలండి. ప్రతి ఒక్క కొమ్మని చిగురు తుంచుతుంటే అది ఒక పిలకలాగా 10 10 కొమ్మలు 20 20 కొమ్మలు ఒక్కొక్క కొమ్మ కొమ్మకు అట్లా తుంచుతాలి. చివరి చివరు కాపు పడేంతవరకు మనం చెట్టుని పత్తి కొమ్మ వచ్చిన కొమ్మనల్లా తుంచుతుంటే 2-3 గజాల లోపలే పెరిగిద్ది చెట్టు. అయితే మన కాయలు కోయటానికి కూడా అవకాశం బాగుంటుంది. తెలవక అట్టని చెట్టు ఎత్తు పెంచామనుకోండి కాపు తక్కువైద్ది, చాలా తక్కువైద్ది. తలకాయలు తుంచిపోతే ములగ తోట కాపు రావాలంటే తలకాయ ఎంత తుంచితే అంత కాపు వచ్చిద్ది. దానికి కూడా మనం తొలకరి నుంచి మొక్క పెరిగే కొందికి పెరిగే కొందికి మట్టి ఎక్కించుకుంటా చెట్టుకి మొదలు బిరి చేసుకుంటే ఎంత కాపు వచ్చినా కూడా చెట్టు వరగదు. మనకు డిప్పు ద్వారాగా నీళ్ళు ఇచ్చుకుంటూ ఉండాలా, ముందు కూడా దాంతో వెయ్యాలా. అయితే కాయ దిగుబడి మట్టుకు బాగా వచ్చిద్దండి. రెండో సంవత్సరం బాగుంటుంది ములగ తోట ఫస్ట్ సంవత్సరం కన్నా. మార్కెట్ మేము బేరగాళ్ళకి వస్తే చేను దగ్గరికి వస్తే కోసేస్తాం. ఏదైనా ఫంక్షన్ వాళ్ళు కానీ స్కూల్ వాళ్ళు కానీ ఎవరు వచ్చినా మేము కాయ కోసేస్తాం. ఇవాళ మార్కెట్కి తరలించాలంటే పట్టానే దడపాలి కానీ కాయ మీద నీళ్లు చల్లకూడదండి. కాయ మీద నీళ్లు చల్లితే కాయ నల్లబడుద్ది. కాయ కోసేటప్పుడు ఆ సంచిని ఊరికి నీళ్ళల్లో ముంచేసి ఆ తడి మీదే గోతం కాయలు నింపాలి. కాయలు నింపినాక సంచుల మీద మళ్ళీ నీళ్లు చల్లకూడదు. మార్కెట్కి పోయే తల్లికి నల్లబడుద్ది కాయ. మార్కెట్కి వెళ్ళాలన్నా కూడా తడి సంచులోనే పోవాలి, ఆ తడిపిన సంచి మీద నీళ్లు చల్లకూడదు. మాకు లోకల్ అంగళ్ళు ఉండయండి, ఎన్ని అంగళ్ళు అంటే అన్ని అంగళ్ళు ఉండి మేము ఎటు కోసినా ఒక 5 కట్టలు 10 కట్టలు డైలీ కోసుకొని అమ్ముకోవటానికి కూడా మాకు అవకాశం బాగుంటుంది. నిజామాబాద్ మార్కెట్కి వెళ్ళాలంటే రాత్రిపూట కోసుకొని వేసుకెళ్తాం, గోని సంచులోనే ఎత్తుకెళ్ళాలి ములక్కాయని.
ఇంతవరకు మీరు మునగ పంట సాగు యాజమాన్యం గురించి బోధన్ మండలం మీనార్పల్లి గ్రామ అభ్యుదయ రైతు కొర్రెపాటి శివయ్య గారు తెలియజేసిన వివరాలు విన్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడంలో ఉన్నటువంటి భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
కార్యక్రమంలో ఇప్పుడు ఆకుకూరల సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. ఆకుకూరల్లో విటమిన్లు, లవణాలు, మాంసకృతులతో పాటు పీచు పదార్థం మెండుగా ఉండి సమీకృత పోషక ఆహారంలో ముఖ్య భూమికను పోషిస్తాయి. అంతేకాకుండా తక్కువ కాల వ్యవధిలో పంట చేతికందుతుంది. ఆకుకూరల సాగుకు ఖరీఫ్ కాలం అనుకూలంగా ఉంటుంది. షెడ్ నెట్ల కింద హరిత గృహాలు, పాలీహౌస్ లాంటి సురక్షిత ప్రాంతాల్లో ఏడాది పొడవునా ఆకుకూరల సాగు చేపట్టడం వీలవుతుంది. చిన్న సన్నకారు రైతులకు చేతినిండా పని, ఉపాధి లభిస్తుంది. పట్టణాలకు, నగరాలకు దగ్గరగా ఉన్న రైతులకు ఎంతో అనుకూలమైనవి. తక్కువ కాల వ్యవధితో, తక్కువ ఖర్చుతో ఎక్కువ రాబడులు వచ్చే మార్గం ఉంటుంది. పుదీనా, పాలకూర, తోటకూరలను కోతలు కోసుకుంటూ కొత్తిమీర, మెంతికూర, గోంగూర వంటి వాటిని వేర్లతో తీసుకుని మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఆకుకూరల సాగుకు నేల తయారీ చాలా ముఖ్యమైన అంశం. మెత్తటి దుక్కి వచ్చేంత వరకు లోతు దుక్కితో పాటు 3 నుండి 4 సార్లు సాధారణ దుక్కులు చేసి పెల్లలు లేకుండా చేసుకోవాలి. ఆఖరి దుక్కిలో ఎకరానికి 10 టన్నుల పశువుల ఎరువు, 300 కిలోల వేపపిండి, 100 కిలోల సూపర్ ఫాస్ఫేట్, 10 కిలోల జింక్ సల్ఫేట్, 2 కిలోల గ్రాన్యూబోర్, 100 కిలోల వృద్ధి చేసిన ట్రైకోడెర్మా, 20 కిలోల యూరియా, 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అందించి ఆకుకూర విత్తనాన్ని విత్తుకోవాలి. జింక్ సల్ఫేట్ను సూపర్ ఫాస్ఫేట్తో కలపకుండా చల్లుకోవాలి. సూర్యతాపం తగ్గించడానికి వివిధ రకాల నీడనిచ్చే షెడ్ నెట్లు ఉపయోగించుకోవచ్చు. షెడ్ నెట్ల కింద పెంచిన కొత్తిమీర నాణ్యంగా, మృదువుగా ఉంటుంది. తోటకూర విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఇసుకతో కలిపి చల్లుకోవాలి. ఎకరానికి 800 గ్రాముల విత్తనం సరిపోతుంది. విత్తనానికి 10 కిలోల ఇసుక కలిపి మడులపై పల్చగా సమంగా చల్లుకోవాలి. తర్వాత విత్తనాన్ని పల్చటి పొరలా మెత్తటి మట్టి లేదా ఇసుకతో కప్పాలి.
పాలకూర విత్తన బంతిలో 2 నుండి 3 విత్తనాలుంటాయి. విత్తనాన్ని 3 నుండి 4 సెంటీమీటర్ల లోతులో విత్తుకోవాలి. లోతు ఎక్కువైతే మొలక సరిగా రాదు. ధనియాలు విత్తుకునేటప్పుడు 2 ముక్కలుగా చేయాలి. లేకపోతే గింజలు ఆలస్యంగా మొలకెత్తి మొలక శాతం బాగా తగ్గుతుంది. దీని కొరకు గింజలను నేలపై పోసి చెప్పులు వేసుకుని కాళ్లతో సున్నితంగా నేలకేసి రుద్దాలి. ఎకరానికి 4 నుండి 5 కిలోల విత్తన ముక్కలు సరిపోతాయి. మెంతికూర పప్పుజాతి పంట కాబట్టి మొదటిసారి పొలంలో విత్తే ముందు రైజోబియం కల్చర్ను విత్తనానికి పట్టించినట్లయితే వాతావరణంలోని నత్రజనిని గ్రహించి మొక్కల పెరుగుదల బాగుంటుంది. కరివేపాకు విత్తనాలను పండు నుండి వేరు చేసి వెంటనే విత్తుకోవాలి. ఆరినట్లయితే మొలక శాతం బాగా తగ్గుతుంది. విత్తన శుద్ధికి జీవ శిలీంద్రనాశనైన ట్రైకోడర్మాను 8 గ్రాములు కిలో విత్తనానికి అంటించి విత్తినట్లయితే విత్తన కుళ్ళు, వేరుకుళ్ళును నివారించుకోవచ్చు. విత్తనం విత్తిన 48 గంటలలోపు నేలలో పదును చూసుకుని లీటర్ నీటికి 4 మిల్లీలీటర్ల పెండిమిథాలిన్ కలుపునాశిని మందును కలిపి పిచికారి చేసుకుంటే పంట తొలి దశలో కలుపును నివారించుకోవచ్చు. పైపాటుగా పంట ఎదుగుదలకు లీటర్ నీటికి 5 గ్రాముల పాలిపీడ్ లేదా గ్రోమోర్ను ఎకరాకు 200 లీటర్ల చొప్పున పిచికారీ చేసుకోవాలి. వర్ష సూచన గమనించి పైరుకు నీరందించాలి. సాధ్యమైనంత వరకు క్రిమినాశకాలను వాడకపోవడం శ్రేయస్కరం. పేనుబంక, ఆకుముడత, ఆకులు తినే గొంగళి పురుగులు పంటలను ఆశించకుండా వేప సంబంధ మందులు వాడాలి. తప్పనిసరి పరిస్థితుల్లో 2 మిల్లీలీటర్ల మలాథియాన్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అయితే పిచికారీ చేసిన 5 నుండి 6 రోజుల తర్వాత ఆకులను కోత కోయాలి. చలికాలంలో బూడిద తెగులు నివారణకు 3 గ్రాములు నీటిలో కరిగే గంధకాన్ని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. నీటి తడి అందించి పంట కోత కోయడం వలన ఆకు తాజాగా ఉండడంతో పాటు తొందరగా వాడిపోదు. కత్తిరించే పంట రకాలకు ఆకు కోసిన తర్వాత ఎకరానికి 10 కిలోల చొప్పున యూరియా వేయాలి. పంట కోత లేదా పంట తీయడం సాయంత్రం పూట చేయడం మంచిది. ఆకుపై తేమ ఎక్కువగా ఉంటే కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఆకులను కట్టలు కట్టి గాలి ప్రసరించే ప్లాస్టిక్ క్రేట్స్లో పెట్టి రవాణా చేయడం శ్రేయస్కరం. తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషక విలువలను అందించే ఆకుకూరలను నిత్యం ఆహారంలో భాగంగా చేసుకున్నట్లయితే ఆరోగ్యంగా జీవించవచ్చు. అంతేకాకుండా చిన్న సన్నకారు రైతులు ఆకుకూరల ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఇతర రంగాలకు పెట్టుబడిగా పెట్టుకోవచ్చు. సాగు ప్రమాణాలను పెంచుకుని నాణ్యమైన పంటలను ఇతర దేశాలకు ఎగుమతి చేసుకోవచ్చు. ఇంతవరకు మీరు ఆకుకూరల సాగు గురించి సూచనలు విన్నారు.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.